అందరికీ నమస్కారం. అబద్ధం ఆడితే అతికేటట్టు ఉండాలి, అబద్ధం మాట్లాడితే గోడ కట్టినట్టు ఉండాలి, లేదా జనం నిజాన్ని మర్చిపోయినప్పుడు మనం అబద్ధం ఆడితే ఈ నిజాన్ని మర్చిపోయిన జనం ఆడిన అబద్ధాన్ని నిజం అనుకునే ఛాన్స్ ఉంది. ఇది కదా అబద్ధం ఆడే విధానం, ఇది సహజంగా అందరూ చేసే విధానం. కానీ మన చంద్రబాబు నాయుడు గారు అలా చేయరు. అందరికీ ఒక నిజం గుర్తుండిద్ది, అది మనసులో ఇంకా అలాగే ఉండిద్ది. పైగా ఆ నిజం దగ్గరికే మనం వెళ్ళి అబద్ధాన్ని ఆడి దాన్ని నిజమని ప్రూవ్ చేయాలనుకుంటారు చంద్రబాబు నాయుడు గారు. ఇందులో కొద్ది చంద్రబాబు నాయుడు గారిని మనం ఎక్స్పర్ట్గానే చూడొచ్చు. ఇంతకీ అబద్ధం ఏంటి, నిజం ఏంటి అనుకుంటారా? సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారంటే అమితమైన ఇష్టం. ఆ మాటకు వస్తే ఎవరికి మాత్రం కొడుకుల మీద ప్రేమ ఉండదో, అది తప్పు కాదు. అయితే దానిలో ఒక ప్రేమ ఉండటం, ఆ ఉన్న ప్రేమను మనం పెంచుకోవటం, లేదా ఆ వ్యక్తికి తగ్గట్టుగా వాడిని అభివృద్ధి చేయటం ఏ తండ్రికైనా ఉండే కోరికే. కానీ చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే అట్ట కాదు. మీరు ఫస్ట్లో బాగా గమనిస్తే లోకేష్ గారికి తెలుగు మాట్లాడటం కూడా సరిగా రాదు. వర్ధంతికి జయంతికి కూడా ఆయనకి పెద్దగా తేడా తెలిసేది కాదు. ఏమైనప్పటికీ లోకేష్ గారు కష్టపడి, లేదా అతనికి చంద్రబాబు నాయుడు గారే భయంకరమైన ట్రైనింగ్ ఇచ్చి రాజకీయంలోకి మెల్లగా ఎంటర్ చేశారు. అవసరమైతే ఆయన్ని ఎదగనివ్వడం కోసం జూనియర్ ఎన్టీఆర్ గారు లాంటి వాళ్ళని కూడా సైడ్ని లాగించి పడేశారు. సరే, ఇవన్నీ మనకి వేరే మ్యాటర్. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన నాడు నేడు ప్రోగ్రాం కింద ఒక స్కూల్కి వెళ్ళారు. అది ఒక అద్భుతమైన కార్పొరేట్ స్కూల్ని దాటిపోయి ఉంది. అది నిజమే కదా? కావాలంటే మీరు కూడా ఆ వీడియో చూడండి. అక్కడికే వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాడు లేదు నేడు లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు, స్కూల్ లేదు, పాడు లేదు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అందరూ చదువుకుంటే తెలుగు మీడియం తెలుగు పాడైపోయిద్ది, తెలుగు భాష ఉండదు మనకని చెప్పి గగ్గోలు పెట్టారు. సరే, ఆ నాడు నేడు స్కూల్ కింద జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన స్కూల్కే వెళ్ళారు. అద్భుతం. అక్కడికి వెళ్ళి ఒక పచ్చి అబద్ధం ఆడారు చంద్రబాబు నాయుడు గారు. అబద్ధం ఆడటం అంటే ఆయన కోసం కాదు, లోకేష్ గారిని సీఎం చేయడం కోసం. లోకేష్ గారిని మనం కేజీఎఫ్లో హీరోని ఎలివేట్ చేసి ముందుకు తీసుకొచ్చినట్టుగా తీసుకురావాలి. అది చంద్రబాబు నాయుడు గారి ప్లాన్. ఏంటి అబద్ధం అంటారా? అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ స్కూల్లో నిలబడి పాఠాలు అవి చెబుతా పిల్లలతో ఇలా అన్నారు, మీకు ఈ స్కూల్ నచ్చిందా? నచ్చింది. ఈ టెక్నాలజీ నచ్చిందా? నచ్చింది. ఆ స్కూల్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించింది. ఆ స్కూల్ బోర్డులు టెక్నాలజీలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినాయి.
సార్ దాన్ని అలా ఉంచండి, అందరితో అయితే పర్వాలేదు. ఇంకో మాట, భయంకరమైన మాట అన్నారు. ఈ తల్లికి వందనం అనే పథకాన్ని మీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మెదడులో నుంచి వచ్చింది. అబ్బా ఎంత అబద్ధం అబ్బా. కట్టిన స్కూలు నిజం, అది జగన్ గారు కట్టించింది. ఆ బోర్డులు జగన్ గారు కట్టించినవి. ఆ తల్లికి వందనం అనే దానికి ముందు అమ్మఒడి అనే పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేశారు. ఇవన్నీ నిజాలు అక్కడే ఉన్నాయి. ఆ నిజాల్ని మర్చిపోయారు చంద్రబాబు నాయుడు గారు. మర్చిపోయి ఆ ఈ కొడుకు కుమారుడు లోకేష్ గారి ఖాతాలో వేశారు. అలా వేసుకుంటూ అతన్ని ఒక గొప్ప లీడర్గా తీసుకురావడానికి తప్పేం లేదు. Practice makes man perfect. మనం ప్రతి తండ్రి కొడుకులు ఎదగాలని కోరుకోవడం తప్పేం కాదు, ప్రతి తండ్రి కొడుకులకి ట్రైనింగ్ ఇవ్వడం తప్పు కాదు. కానీ అక్కడే కళ్ళ ముందున్న మూడు నిజాలని లోకేష్ గారి ఖాతాలో వేయటం, ఒక మూడు నిజాలని అబద్ధం అని చెప్పి అవి లోకేష్ గారి ఖాతాలో వేయటం మాత్రం ఎక్కడ పడితే అక్కడ చర్చాంశనీయంగా మారింది. ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఇంత పచ్చి అబద్ధాలు ఆడతారా? ఒకేసారి మూడు అబద్ధాలు. స్కూల్ నచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు కట్టింది. ఈ డిజిటల్ టెక్నాలజీ నచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు కట్టింది. ఈ తల్లికి వందనం పథకం లోకేష్ గారి మెదడులో నుంచి వచ్చింది. ఆహా, అది కూడా అమ్మఒడి పేరు జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేసి పెట్టింది, దానికి పేరు మార్చుకున్నారు అంతే. ఇన్ని అబద్ధాలు ఆడారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరి కోసం? అతని కుమారుడు సుపుత్రులు లోకేష్ గారి కోసం. తాపత్రయం, తండ్రి తాపత్రయం. అది చూసిన ప్రతి ఒక్క పేరెంటు ముక్కుని ఏలేసుకున్నారు, ముక్కు మీద నోలేసుకుని గమ్మును కూర్చున్నారు. ఇన్ని అబద్ధాలు ఆడతారా బాబు గారు అని. శబాష్, అబద్ధాలకు కూడా అద్దు ఉండిద్ది, కానీ మీరు ఆడేవాడికి అద్దే ఉండదు బాబు గారు. నమస్కారం.